శరణమయ్యప్ప. శ్రీ శబరిమల మహాపాదయాత్ర భాగంగా ఈరోజు ముప్పై ఐదవ రోజు స్వామి. మా స్వాములతో చిన్న సన్మానంలో ఈరోజు ఇంకా మూడు రోజులు ప్రయాణం ఉంది శబరిమలకి. అడిగి తెలుసుకుందాం మాకు శ్రీకాంత్ శ్రీకాంత్ రెడ్డి గురుస్వామితో. స్వామి శరణం స్వామి, ఈ ముప్పై ఐదు రోజుల జర్నీలో మనం ఎలా అనిపిస్తుంది? శబరిమల పాదయాత్రలో ఇంకా మూడు రోజులు దర్శనం అవుతుందని అంటున్నారు. ఎట్లా ఏ విధంగా ఈ పాదయాత్ర మీరు మూడోసారి నాలుగోసారి చేశారు, ఎట్లా అనిపిస్తుంది స్వామి ఈ పాదయాత్రలో?
స్వామి శరణం, స్వామి శరణం స్వామి. గత నెల పదిహేడవ తారీఖు బిహెచ్ఎల్ నుంచి ప్రారంభమైన శబరిమహా మల మహాపాదయాత్ర బృందం స్వామి. ఈ బృందం భగవంతుడి ఆశీస్సులతో ఎటువంటి ఆటంకాలు రాకుండా భగవంతుడి దీవెనలతో బాగా జరిగింది స్వామి. ఈ రెండు రోజులలో శబరిమల అయ్యప్ప స్వామి సన్నిధానానికి బయలుదేరుతాం స్వామి. ఈరోజు మన అయ్యప్పలందరికీ కష్ట సుఖాలు తెలుసుకోవడానికి సన్మాన కార్యక్రమం గిట ఏర్పాటు చేయడం జరిగింది స్వామి. మా అల్లుడు స్వామి ముందరుండి శ్రీకృష్ణుడి యొక్క రథచక్రం బట్టి ముందర నడిపిస్తుంది స్వామి. స్వామి శరణం శ్రీకాంత్ రెడ్డి స్వామి. దీని దాకా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఆటోలు కానీ భోజన ఏర్పాట్లు కానీ చాలా వర్క్ చేసి స్వామి. ఇదంతా ఆషామాష అయిన విషయం కాదు స్వామి చేయడము. ఆ భగవంతు సంకల్పం ఉంటనే ఉంటేనే ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది స్వామి. మాకు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో మీ ఇద్దరము, మా ఇద్దరు పుణ్యమాని ఈ సం ఈ అవకాశం వచ్చినందుకు మాకు చాలా అయ్యప్ప స్వామికి రుణపడి ఉంటాము స్వామి. అలాగే ఈ పాదయాత్రలో పాల్గొన్న మన అందరి అయ్యప్పలకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఆటంకాలు వచ్చినా, ఏమొచ్చినా ముందుకు నడిచిన స్వామి. మా వల్ల ఏమన్నా తప్పులు జరిగితే మా అయ్యప్పలు మమ్మల్ని క్షమించాలని కోరుతూ కోరుతున్నాం స్వామి. అలాగే అయ్యప్పల గిట్ట ఏమన్నా ఉన్నా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం స్వామి. స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి శరణం గురుస్వామి, కృష్ణార్జునులకు ఇద్దరు బావ మామల్లు అంటున్నారు, ఎలా అనిపిస్తుంది మీ ఇద్దరు సేవలో, ఎట్లా అనిపిస్తుంది ప్రతిరోజు?
చాలా సంతోషం స్వామి. మాకందరి సహకార ఈ పాదయాత్రలో తొంభై మంది తొంభై ఐదు మంది అయ్యప్పల సహకారము స్వామి. చెప్పిన మాట విన్నారు స్వామి. మాకేదన్నా ముందు చెప్పిన స్వామి, ఎటువంటి ఇబ్బంది రానియలేరు. ఈ యొక్క ఫ్యామిలీ అని లెక్క అందరము బయటికి వెళ్ళినప్పుడు అన్నదమ్ముల లెక్క కలిసి ఉన్నాం స్వామి. మంచిగా నడుచుకుంటూ బయలుదేరాం స్వామి. ఎటువంటి ఇప్పటిదాకా ఇబ్బంది రాలేదు స్వామి. అందరూ బాగా మంచిగా నడిచారు స్వామి.
ఇంకోటి స్వామి, ఇంకోటి మాల్వన్ గురుస్వామి గురించి, మన గురుస్వామి గురించి ఏదైనా చెప్పండి స్వామి.
మాలవరం స్వామి బిహెచ్ఎల్ మందిరానికి ఎంతో కృషి చేశారు స్వామి. ఆ స్వామి శిష్యులుగా మేము చెప్పుకోవడానికి చాలా గౌరవంగా ఉంది స్వామి. మా అదృష్టం ఆయన బతుకుంటే ఇంకా ఈ ఇట్లాంటి పాదయాత్రలు చూస్తే ఇంకా బాగుండేది స్వామి. ఆ స్వామి లేడు కాబట్టి చింతిస్తున్నాం స్వామి. అలాగే ఈ పాదయాత్ర కాదు, ఇంకా ముందర కానీ పాదయాత్ర ఏది కానీ పాదయాత్ర, సైకిల్ యాత్ర కానీ పాదయాత్ర కానీ వేణుగోపాల స్వామి మొదలుపెట్టే యాత్ర స్వామి. ఇవన్నీ ఆ పూర్వీకులు ఆ స్వామి ఇద్దరు చేసిన ఈ ఘనత ఆ స్వాములకే దక్కుతుంది స్వామి. పాదయాత్ర ఘనత వాళ్ళకు ఎప్పుడే వాళ్ళ శిష్యులుగా ఎప్పటికీ మేము ఉంటామని, మా ప్రాణమున్నంత వరకు పాదయాత్ర కొనసాగిస్తే వాళ్ళే మా గురువులు స్వామి. స్వామి శరణం. ఇద్దరి గురుస్వాములకు మనసుపూర్తిగా పాదాభివందనం చేస్తూ స్వామియే
స్వామి ఇంకో ఇంకొక విన్నపం, మన కన్యస్వాములకి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు ఈ పాదయాత్రలో?
కన్యస్వాములు పాదయాత్ర చేసినాము, ఇంటికి పోయినాం, మాల తీద్దాం అనుకుంటే కాదు స్వామి, పాదయాత్ర అనేది వేరు స్వామి. కన్యస్వాములు ఇంటికి పోయిన గిట్ట ఒక పది నుంచి పద్దెనిమిది రోజులన్నా ఉండి మీరు భిక్షల కోకురు స్వామి. కన్యస్వాములే కాదు, ప్రతి ఒక్క స్వామికి చెప్తున్నా, మేము ఇళ్ళల్లో భిక్ష పెట్టించుకుంటే రాకండి స్వామి. మేము పెట్టినా, మల్లుడు స్వామి పెట్టినా, ఇంకో స్వామి పెట్టినా, మా తమ్ముడు బామ్మడిది ఎవరు పెట్టినా పోకురు స్వామి. ఎందుకంటే ఫస్ట్ పడి పూజలు అటండి కానీ స్వామి, టైంకి వచ్చి భోజనాలు పోతుర్రు, తింటూరు పోతురు, పడుకుంటారు స్వామి. అది కాదు స్వామి, అయ్యప్ప స్వాములు నియనిష్టమాలు పాటించడంలో భిక్ష ఏడు చేయాలి స్వామి, పడి పూజ కాడ చేయాలి, పడి పూజలకు కూడా స్వామి. ఇప్పుడు పోయిన స్వాములు గిట్ట కనీసం ఐదు నుంచి పది రోజులను ఉంటాడు స్వామి. పది ఐదు నుంచి పది పూజలు అటెండ్ కండి, మీకు మంచి చెడు తెలుస్తుంది. గురుస్వామి చెప్పే పూజ విధానం ఇక్కడ మన జాతరలో ఎక్కువసేపు పూజలు చేయలేము స్వామి. అదే సన్నిధానం ఉందనుకో పూజలు చేస్తాం స్వామి, పూజ విధానం తెలుస్తుంది, మంచి మర్యాద తెలుస్తుంది, భవిష్యత్తు తెలుస్తుంది స్వామి. మీరు పోయినాక గిట్ట అందరూ ఒక ఐదు పది రోజులు పదిహేను రోజులు ఉండు స్వామి, మీ పూజా విధానం తెలుసు. అలా ముఖ్యంగా కన్యాస్వాములు ఉంటారు స్వామి, కన్యాస్వాములు ఉంటే పూజ విధానం తెలుస్తుంది స్వామి. అదే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏమైనా తప్పు మాట క్షమించండి స్వామి. స్వామి శరణమయ్య.
ఇంకోటి ఇంకోటి గురుస్వామి ఉన్నారు, శ్రీకాంత్ రెడ్డి గురుస్వామి, ఆయనతో తెలుసుకుందాం. స్వామి చెప్పండి.
స్వామి శరణం స్వామి. స్వాములందరికీ గత నెల పదిహేడో తారీఖు వేణుగోపాల్ గురుస్వామి, మాలవన్ గురుస్వామి ఆధ్వర్యంలో వాళ్ళ ఆశీస్సులతోటి పాదయాత్ర ప్రారంభమైంది స్వామి. అలానే మా గురుస్వాములు శ్రీనివాసరెడ్డి గురుస్వామి, శ్రీకాంత్ రెడ్డి గురుస్వామి, వెంకటరెడ్డి గురుస్వామి, ఎస్ఎన్ రెడ్డి గురుస్వామి, బుచ్చిరెడ్డి గురుస్వామి, శ్రీనివాస్ యాదవ్ గురుస్వామి, మరి ఇంకా శ్రీశైలం గురుస్వామి, ప్రభు గురుస్వామి, ఇట్లా అనేక గురుస్వాములు అందరూ వీరి ఆశీస్సులతోటి ఈ యాత్ర ప్రారంభమైంది. ఇప్పటి వరకు ఏ అడ్డంకులు లేకుండా ముప్పై ఐదో రోజు కంప్లీట్ చేసుకున్నాం స్వామి. ఇప్పుడు చిక్మల్లాపూర్లో ఫంక్షన్ హాల్లో సన్మాన కార్యక్రమము, ఇంకా ఎవరికై ఎలా అనిపించింది పాదయాత్ర తెలుసుకోవడానికే ఈ వేదికని ఏర్పాటు చేసుకోవడం జరిగింది స్వామి. ఎటువంటి ఆడ ఆటంకాలు లేకుండా ముందుకైతే ప్రా వెళ్తున్నాం స్వామి.
స్వామి ఇంకొకటి, లాస్ట్ మంత్ పదిహేడో పదిహేడో తారీఖు స్టార్ట్ అయింది కదా, ఈ మంత్ ఇరవై మూడో తారీఖు దర్శనం అన్నారు. ఈ ఈ థర్టీ ఎయిట్ డేస్లో ఈ ఎలా అనిపిస్తుంది? ప్రతి జర్నీలో కొన్ని లక్షల వెహికల్ చూశారు, అదేవిధంగా కొన్ని లక్షల మంది జనాలు చూసుకుంటూ వచ్చారు, ఎట్లా అనిపిస్తుంది?
ఇది నాలుగో పాదయాత్ర స్వామి నాది. కాకపోతే ప్రతి పాదయాత్రల ఏదో ఒకటి అయితే అర్థమవుతుండే కానీ ఇలా మాత్రం అంతా కుటుంబ సభ్యుల్లాగా ముందుకెళ్తున్నాం స్వామి. వాళ్ళు ఏం చెప్పినా మేము అర్థం చేసుకొని అది కాదనకుండా మేము సహకరిస్తున్నాం, వాళ్ళు మాకు సహకరిస్తున్నారు. కాబట్టి మాకు ఎటువంటిది లేదు. ఇంటి దగ్గర ఎట్లా ఉన్నామో ఇక్కడ కూడా అట్లనే నడుస్తుంది స్వామి.
ఇంకోటి, ఫ్యామిలీకి, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, తల్లిదండ్రులకి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు మీరు?
అందరికీ వాళ్ళు మన ఇల్లుని వదిలేసి మనం ఇక్కడ రావడం, వాళ్ళు మనకు ధైర్యం చెప్పడం స్వామి. ప్లస్ మనం రోజు మనం యూట్యూబ్ తరపున, యూట్యూబ్ ఛానల్ మీ తరపున ఇంకా మరియు ఇద్దరు ముగ్గురు స్వాములు ఉన్నారు స్వామి. ఆ స్వాములతో మనం మా మెసేజ్ పంపించడంతో వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు స్వామి.
ఇంకొకటి, ఈ థర్టీ ముప్పై ఐదు రోజుల్లో ఈరోజు ఎన్ని కిలోమీటర్లు నడిచారు? ఇంకెన్ని కిలోమీటర్లు ఉన్నాయి స్వామి?
ఈరోజు ముప్పై ఏడు కిలోమీటర్లు స్వామి నడిచింది. రేపు ఒక ముప్పై ఉంది స్వామి, ఎల్లుండి ఒక ముప్పై ఉంది స్వామి, అయిపోతుంది స్వామి.
కంప్లీట్ అయిపోతుందా అరవై కిలోమీటర్లు?
స్వామి
అయితే మంచి ఈ పాదయాత్రలో నేను కూడా మీతో పా పాలు పంచుకోవడం జరిగింది. నాకు కూడా పూర్వజన్మ సుకృతం, అది కూడా ఈ కృష్ణార్జునుల లెక్క మీరిద్దరూ మే మేనల్లులు ఉన్నారు కాబట్టి మీతో పాటు మేము కూడా నడిచాం కాబట్టి మాకు కూడా పూర్వజన్మలో ఏదైనా పుణ్యం చేసుకుంటే ఈ జన్మలో మీతో పాటు నడిచాము. మాకు కూడా ప్రతి సంవత్సరం రావాలని ఉంటుంది. అయ్యప్ప తలుచుకుంటే మేము ఏదైనా చేస్తాము. మా తరపు నుంచి కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి ఏదైనా సాయం చేయాలని మేము కూడా ముందుంటామని, ప్రతి దాంట్లో ముందుంటామని చెప్పి అయ్యప్పని కోరుకుంటాము. అదేవిధంగా ప్రతి ఒక్క కన్యస్వామి కానీ, కత్తిస్వామి కానీ, గంటస్వామి కానీ, గదాస్వామి కానీ, పేరుస్వామి కానీ, గురుస్వామి కానీ తప్పులు చేస్తే మన్నించి కరుణించి కాపాడమని వేడుకుంటాము. ప్రతి ఒక్క స్వామి ఇంకా మూడు రోజులు ఈ యాత్ర మంచిగా చేయాలని చెప్పి ప్రతి ఒక్క భక్తుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
స్వామి శరణం స్వామి. ఇంకొకటి, మనకు గత నెల పదిహేడో తారీఖు నుంచి ఈరోజు ముప్పై ఐదు రోజులు అయినాయి స్వామి. ప్రతిరోజు పొద్దున, మధ్యాహ్నం, రాత్రి మూడు పూటలు మనకి ఏం కావాలన్నా అని ఏర్పాటు చేసుకుంటా మన ఉంటా స్వామి. అశోక్ అన్న స్వామి, మరియు మల్లేష్ అన్న స్వామి, ఇంకొక అశోక్ అన్న స్వామి, మళ్ళీ ముంగట శ్రీ దాస్ స్వామి, మళ్ళీ గణేష్ స్వామి, ఆటో మా టాటా ఏస్ ఆయన తీసుకొని వీళ్ళందరూ మనకి పొద్దున్న నుంచి రాత్రి దాకా వాళ్ళు నిద్ర అన్నా మనం మధ్యాహ్నం పూట పోతాం స్వామి. వాళ్ళ మధ్యాహ్నం పూట నిద్రపోకుండా పొద్దున్నే లేవడం, మనతో లేవడం, మళ్ళీ దాని తర్వాత మనకన్నా లేట్ ఒక గంట పడుకోవడం స్వామి. వాళ్ళు వాళ్ళు ఏ ప్రతి ఒక్క నిమిషం మనతో పోరా మనతో నడుచుకుంటా వాళ్ళు మనకు ఏర్పాట్లు చేసినందుకు ధన్యవాదాలు స్వామి మా కమిటీ తరఫున.
అశోక్ స్వామి, అశోక్ స్వామి చెప్పండి, ఇది తొంభై ఐదు మంది వంద మంది ఉన్నారు స్వాములు, మీకు ఎలా సపోర్ట్ చేశారు, ఏ విధంగా సపోర్ట్ చేశారు స్వామి?
స్వామి శరణం స్వామి, నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ నాలుగోసారి పాదయాత్ర. మా గురుస్వాములు అన్నదమ్ముల్లాగా నాకు ఉన్నారు. పొద్దున ఏం కావాలన్నా స్వామి నీకు ఏమైనా ఉంటే నాకు ముందు చెప్పండి, స్వాములకు ఇబ్బంది కాకుండా అన్నీ చేద్దాం స్వామి, ఏమి ఇబ్బంది కాకుండా ఏదైనా సరే నన్ను అడుగు, నేను చేసి పెడతా, వాళ్ళకి అందరికి ఇబ్బంది చేయకుండా అని అడిగారు, కలిసి చెప్పారు స్వామి. నాకు సంతోషంగా ఉంది. ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే నన్ను కూడా క్షమించాలని కోరుతున్నా స్వామి. స్వామి శరణం స్వామి.
సరే స్వామి, ఇంకా అదేవిధంగా మా ఇరవై రెండవసారి గురుస్వామి ఉన్నారు, అతనితో ఒక మాట మాట్లాడదాం. స్వామి, మీ పాదయాత్రలో ఇరవై రెండవసారి మీరు ఏదైనా చెప్పండి, మాకు సందేశాన్ని ఇవ్వండి, మీ విలువైన సందేశాన్ని.
ఇరవై రెండవ పాదయాత్ర, ఇరవై రెండవ సంవత్సరం పాదయాత్ర.
గట్టి మాట్లాడండి స్వామి, పర్లేదు.
ఈ సంవత్సరం మాల వేసుకోలేదు, ఇరుముడి కట్టలేదు. కానీ మా శ్రీకాంత్ గురుస్వామిలో ఇద్దరు వస్తున్నాను. ఇది ఫస్ట్ టైం మొత్తం రావడము చాలా మంచిగా అనిపించింది నాకు. ప్రతిరోజు వాళ్ళు మాకు భిక్ష కానీ, సాల్ట్ కానీ, కర్పూరాలు కానీ చాలా మంచిగా చేస్తారు స్వామి. రాత్రి అయితే తొమ్మిది తొమ్మిది రోజులు అయితే సన్నిధానం పెట్టారు.
మంచి సందేశాన్ని ఇచ్చారు. అలాగే మా పంతులు గారు కూడా ఉన్నారు, చెప్పండి పంతులు గారు.
స్వామి స్వామి.